జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. సాధిద్దాం, సాధిద్దాం.
జ్యోతిబా పూలే ఆశయాలను జ్యోతిబా పూలే ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రంలో మరి గ్రామ గ్రామాల్లో జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఆవరణలో మరి తెలంగాణ జాగృతి, బీసీ సాధికార సంఘం సంయుక్తంగా మరి జ్యోతిబా పూలే ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. మరి జ్యోతిబా పూలే 198 సంవత్సరాల క్రితము మరి ఆయన మహారాష్ట్రలో జన్మించాడు. మరి ఆయన గొప్ప సంఘ సంస్కర్త, ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాలకు సామాజికంగా, సాంఘికంగా, మరి ఆర్థికంగా, విద్యాపరంగా మరి వాళ్ళని పైకి తీసుకొచ్చడం కోసం, అభివృద్ధి దశలో తీసుకురావడం కోసం మరి ఎన్నో పోరాటాలు చేశాడు. మరి అటువంటి మహానుభావుని మరి ఈరోజు మనం తలుసుకోవడం చాలా మరి ఆచరణీయం. అందుకోసము ఆయన సిద్ధాంతాలను, ఆయన ఆశయాలను తీసుకుపోవడంకు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా బలోపేతం చేయాలని, ఆయన ఆశయాలను నెరవేర్చాలని నేను ఈ సందర్భంగా మరి కోరుతున్నాను.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మిత్రులందరితో కలిసి మరి వారికి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ వారికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. మరి జ్యోతిబా పూలే మరి 19వ శతకంలోనే అప్పుడు ఎటువంటి చైతన్యం లేని స్థితిలో బడుగు బలహీన వర్గాలు పైకి రావాలని, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, సామాజికంగా పైకి రావాలని, మరి ఇవన్నీ కావాలంటే వారికి చదువు ఒకటే ముఖ్యమని, చదువు ద్వారానే వారికి అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిసి అందరికీ చదువు చెప్పాలనే ఉద్దేశం కొద్దీ గొప్ప సంఘ సంస్కర్తగా వెలిసి అప్పుడు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి చదువు ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుందని తెలియజెప్పిన మహా వ్యక్తి జ్యోతిబా పూలే. మరి వారు అలా చేస్తూనే వారి భార్య సావిత్రిబాయి పూలే కూడా మరి తొలి మహిళా గురువుగా ఆమె కూడా చరిత్రకెక్కడం జరిగింది. మహిళల్లో నిరక్షరాస్యత నిర్మూలించి వారిని కూడా చైతన్యవంతం చేయాలని వారు ఆమె కూడా చేయడం జరిగింది. మరి వారి ఆశయ స్ఫూర్తిని వారు ఏదైతే విద్య ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుంది, ఈ ఏదైతే ప్రజల మధ్యన ఉన్న అపోహలు, నిరక్షరాస్యత తొలగిపోవాలన్న ఉద్దేశం కొద్దీ ఆయన చేసిన కార్యక్రమాన్ని ఇప్పటికి కూడా ఆయనను స్మరించుకుంటూ ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. వారి చెప్పినటువంటి ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రజలందరి మధ్య చైతన్యం తీసుకురావాలని కోరుకుంటున్నాం.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.